యెహోవాయందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాటలాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను. ఆ మాటలను ఒక గ్రంథంలో రాసినాడట. నా ప్రియ సహోదరి సహోదరులారా గమనించాలి, ఈ రెండు ఎంత కాంట్రాస్టింగ్ ఉన్నాయి చూడండి. బహుగర్వపు మాటలు, ఏదండి వాళ్ళ గర్వపు మాటలు పలుకుతున్నారు. కానీ దేవుడు ఏ మాటలు వింటూ ఉన్నాడు అంటే, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఒకరితో ఒకరు, దేవునితో మాట్లాడట్లేదు వాళ్ళు. ఎందుకని యాక్చువల్ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు పరిశుద్ధులు. దేవుని యొక్క కుటుంబస్తులు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటుంటే వాళ్ళు ఎంత పరిశుద్ధమైన, ఎంత శ్రేష్టమైన, ఉప్పు వేసినట్లు సారవంతమైనటువంటి మాటలు మాట్లాడుకుంటూ ఉంటే, ఏంటి ఉపయోగకరమైన మాటలు మాట్లాడుకుంటూ ఉంటే దేవుడు చెవియొగ్గి ఆలకించెను. మన ప్రార్థనలు మాత్రమే కాదు, మన సంభాషణలను దేవుడు వింటాడు. నా బిడ్డలు ఎంత చక్కగా అంటే నువ్వు గర్వపు మాటలు మాట్లాడవని. ఒకవైపు వీళ్ళ గర్వపు మాటలు మాట్లాడుతూ ఉంటే ఆయనందు భయభక్తులు కలిగిన వారు దానికి రివర్స్లో చేస్తారు. వారు దేవుని యొక్క గుణాతిశయములను ప్రచురిస్తారు. మనం అందుకు పిలవబడ్డాం. చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి ఎందుకు పిలిచినాడు దేవుడు? ఆయన యొక్క గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము. సో ఆయన వింటాడు, ఆయనకి ఆసక్తి ఉంది నువ్వేం మాట్లాడుతున్నావు అనేది. భార్య భర్తలు మాట్లాడుకుంటూ ఉంటాడుగా, తల్లిదండ్రులు బిడ్డలతో మాట్లాడుతూ ఉంటాడుగా, ఏంటి కుటుంబంలో ఉన్నటువంటి వృద్ధులతో పిల్లలు మాట్లాడుతూ ఉంటాడుగా, ప్రభువు వింటూ ఉన్నాడు. బాప్తిస్మము పొంది యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఏంటి ముసలోళ్ళతో ఏది పడితే అది మాట్లాడినాం అనుకోండి, అని ఏదో కూరగిన్నె ఇట్లా ఇసిరినాం అనుకోండి, ఆయన వింటూ ఉన్నాడు. ఎంత భక్తి కలిగింది నా కుమార్తె, నా కుమారుడు, ఏంటి వీళ్ళ అమ్మోళ్ళకి అత్తగారికి మామగారికి ఎంత అందంగా ఏడుతుంది బాబా, ఎంత చక్కగా ఇసుక్కుంటుందని ఆయన వింటాడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఆయన వాక్యానుసారమైనటువంటి సంభాషణ, ఆయన వాక్యానుసారమైనటువంటి విధి విధానాలు, వారి నోటి మాటలు ఆయన రాస్తున్నాడు. ఆయన రాసేంత శ్రేష్టమైన పలుకులే పలకాలి మనం.